అందరికీ జై శ్రీరామ్. Welcome back DSS Dharmavaram channel.
మీకు ఈ వీడియోలో కాటి కోటేశ్వర స్వామి టెంపుల్ చూపించబోతున్నాను. కాటి కోటేశ్వర స్వామి టెంపుల్ అంటే ఏదో కాదండి, చాలామందికి ఈ నేమ్ తెలియకపోవచ్చు. దీన్ని యాక్చువల్లీ ఏం అంటారంటే చిల్లవారిపల్లి కాటమయ్య కొండ అంటారండి. చిల్లవారిపల్లి కాటమయ్య కొండ. ఇదిగోండి ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇలా అయితే నడక మార్గం ఉందండి ఇటు సైడు. ఇటు సైడ్ అయితే ఇప్పుడు మీరు చూస్తున్నది బండ్లు వెళ్ళేది, ఇది నడక మార్గం అండి. నేనైతే మీకు ఇప్పుడు అక్కడ కాటమయ్య స్వామి ఎలా వెలిశారు అన్న ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇది పార్ట్ 2 అనమాట. పార్ట్ 1 వచ్చి అక్కమ్మ గారి గృహలో లోపలికి వెళ్ళాం మేము. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం, పదండి. ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, మనం దాదాపు శ్రీ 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 కాటమయ్య స్వామి టెంపుల్ దగ్గరకు అయితే వచ్చేసాము. అదిగోండి చూస్తున్నారు కదా, గోపురం ఇదే. కాకపోతే ఈ రూట్లో ఎక్కువ అంటే ఇక్కడ అరటి తోటలు వేస్తున్నారండి. మీరైతే బాగా చూడొచ్చు. కెమెరా గిడా ఉంటే గిన చాలా అంటే చాలా పిక్స్ బాగా దిగొచ్చు. ఇక్కడ అన్ని అరటి తోటలు. ఇదిగోండి ఇదే టెంపుల్ అయితే. ఇప్పుడు మనమైతే వెళ్ళి అక్కడ కోనేరు ఉందంట, కోనేరులో స్నానం చేసి స్వామివారి దర్శనం అయితే చేసుకుందాము. ఇప్పుడైతే మనం ప్రస్తుతానికి స్వామి టెంపుల్ దగ్గరికి వెళ్దాము. అంతేకాకుండా వెళ్ళి కోనేరుకి వెళ్ళి మీ కోనేరు కూడా చూపిస్తాను. ఇప్పుడు ఈదులాడేది మొత్తం అంతా టోటల్ ఈదులాడేది అయిపోయిన తర్వాత మీకు టెంపుల్ స్వామివారి దర్శనం చేయిస్తాను. కోనేరు దగ్గరికి వెళ్ళిపోదాం, పదండి. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఈ అక్కమ్మగారి కొండలు, అక్కమ్మగారి గృహాలు. మీరు పార్ట్ 1 చూసుకుంటే మేము లోపలికి వెళ్ళామండి. లోపల ఉన్న వీడియో కూడా మీరు చూడొచ్చు. ఇదిగోండి అది టెంపుల్. అక్కమ్మగారి గృహాలకి వెళ్ళాలంటే ఇదిగోండి పైన ఇలా స్టెప్స్ ఉంటాయి. ఇదిగోండి మనము ఇటు వెళ్తే కోనేరు ఉంటుందండి. ఇప్పుడైతే మనం కోనేరు దగ్గరికి వెళ్ళిపోదాం, పదండి.
ఉన్నాయి నీళ్ళు అంతేనా? బాగా కింద బురద ఉందే, బురద ఏం లేదా? ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఫైనల్లీ మనమైతే ఇక్కడ కోనేరు వచ్చేసాము. ఇదిగోండి ఫైనల్లీ మనమైతే కోనేరు దగ్గరకు వచ్చేసాము.
ఎంతసేపు ఇక్కడ చల్లగా ఉంది, ఇలాడి మళ్ళీ వెళ్ళి స్వామి దర్శనానికి అయితే వెళ్ళిపోదాం. చూడండి ఇక్కడ ఆల్రెడీ ఇద్దరు పిల్లలు వచ్చారు ఈదడానికి. ఈదలాడి అయిపోయి రిటర్న్ పోతున్నారు పిల్లలు. ఎక్కడ మీరు ఉండేది? ఎవరా? చిల్లవారిపల్లి. డైలీ వస్తుంటారా? ఎప్పుడన్నా అవుతారా? డైలీ నీళ్ళు ఈత నేర్చుకోవచ్చు. ఏం పేరు నీ పేరా? కేదార్నాథ్. అబ్బా వావ్ ఫ్రెండ్స్ చూడండి, కేదార్నాథ్ అంటే అబ్బాయి పేరు. మీ పేరు? భానుప్రకాష్. ఇదండి వీళ్ళిద్దరు బండిలో వచ్చారు, పర్వాలే. డైలీ మీరు కూడా అంతే ఫ్రెండ్స్, వేసవికాలం కదా, బాగా చల్లగా ఉంటుంది. చూడండి కోతులు అయితే నీళ్ళు తాగుతున్నాయి. ఇలాగ వచ్చి ఈత నేర్చుకోవడానికి అయితే బాగుంటుంది పిల్లలకి.
ఇదిగోండి ఫ్రెండ్స్, కోనేరు పక్కన గంగమ్మ తల్లి కూడా ఉంది, దర్శనం చేసుకోండి.
అంతే ఉండేదిరా. లోపల పోతే ఉందన్నా స్నానం చేసి మనం వెళ్ళి దర్శనానికి వెళ్ళిపోదాము. స్వామివారి ప్రస్తుతానికి అయితే లేరంట, అందుకే మేము ఈలాడదాము వచ్చాము కోనేరులో. ఇది అయిపోతే నెక్స్ట్ ఇంకా స్వామివారి దర్శనం.
ఇదిగోండి ఫ్రెండ్స్, కోనేరులో స్నానం చేసేది అయిపోయింది. ఇక మేమైతే స్వామివారి దర్శనానికి వచ్చేసాం. మీరు కూడా దర్శనం చేసేసుకోండి. శ్రీ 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 కాటి కోటేశ్వర స్వామి టెంపుల్ అంటే చిల్లవారిపల్లి కాటమయ్య కొండ అంటారండి. ఈయన కాటమయ్య స్వామి అంటే ఆల్మోస్ట్ అందరికీ తెలుస్తుంది అన్నమాట పేరు. అంతేకాకుండా ఈ స్వామి ఇక్కడ ఎలా వెలిసారు అన్నది అక్కడ పూజారి గారు ఉన్నారండి. ఆయన మాటల్లో మనం ఇక్కడ ఈ కాటమయ్య స్వామి ఎలా వెలిసారో తెలుసుకుందాం.
ఇదిగోండి ఫ్రెండ్స్, చూశారు కదా మీరు అక్కమ్మ గారి గృహలో ఇక్కడ కోనేరు చూసాము. ఇప్పుడు స్వామివారు అయితే వచ్చేసారు. మనము మీకు చెప్పా కదండి, స్వామివారు వచ్చాక స్వామివారి యొక్క చరిత్ర తెలుసుకుందామని. స్వామి, మాకు ఈ కాటి కోటేశ్వర స్వామి టెంపుల్ గురించి, ఇక్కడ స్వామి ఎలా వెలిసారు అని కొద్దిగా విశేషాలు చెప్పండి స్వామి.
ఇక్కడ స్వామి వెలసడం అంటే అక్కడ జంగాలపాలెం నుండి వచ్చాడు స్వామి. జంగాలపాలెం నుండి వచ్చి ఈ మా వాళ్ళు ముగ్గురు ఎవరు జానగాని వారు, గంగిరెడ్డి వారు, సిల్లావారు గొర్రెల వాళ్ళు మేపలకు పోయింటే అక్కడ ఏదో ఒక దొర కొడుకుతో విద్యం చేసి ఆ స్వామి దగ్గర ఆయనకు పూజలు జరుగుతాయి. అక్కడ జంగాలపాలెం పూజలు జరుగుతుంటే స్వామి మా వాళ్ళు కాలిగోరు ముక్క కాకుండా వస్తే మీ పేరు పెట్టుకుంటాము, గొర్రెల్లా బావల్లా పసరమల్ల పిల్లల్లా అంటే ఆయన కాలుగోరు ముక్క కాకుండా అక్కడ నుండి వచ్చినాడు. వస్తానే బాగా జరిగిందని మా వాళ్ళు లేచి స్వామిని మరిచి వస్తా అంటే మరిచి వస్తాను అనేసి స్వామి ఎలాగంప అది బండి కాబెళ్ళు కానీ గొర్రెలు కానీ పసులు కానీ కదలలేని మా కదలనప్పుడు ఏం కదలలేదని మా ఆడబిడ్డ ఏమైనా తప్పు చేసిందేమో ఏమో అని అనేసి వీళ్ళు అనుమానించి ఏదో ఏమన్నా అనబోయారు. చూడమ్మా దావనున్నాడో దంకనున్నాడో ఇట్లా నువ్వు చెప్పిన వాళ్ళు మీరు ఇద్దరు ఒకటి అయినారు, నువ్వు చెప్పడం వల్ల ఏదైనా దావలు అడగంటే లేదన్నయ్య నిన్ను ప్రతి ఒక్కరిని పని చేయలేదని ఆయన చెబుతానే అప్పుడు వీళ్ళు నమ్ముకోకుంటే ఇంక నమ్మలేదనేసి ఈ స్వామి ముందర శూలం ఉంటే స్వామి మీద పడబోయింది మా ఆడబిడ్డ. శూలం మీద పడబోతే నేను తప్పు చేసినాను. కాటిమేసిన కన్నపిల్లోడు అయిపోయి పైకి లేచి చెయ్యి అడ్డ పెట్టి, రే చేసిందే తప్పు ఆమె కాదు, మీ భార్యలు చేసినారు, నన్ను మొక్కిన మొక్కు మొక్కి నన్ను పట్టించుకోకుండా పోతారంటే, అయ్యో స్వామి మా తప్పు స్వామి క్షమించండి. అప్పుడు మీ భక్తి మెచ్చి నేను మీ కొత్తాను, అక్కడ కీలాద్రి పర్వతం అని ఉంది, అక్కడ పూజలు జరుగుతాయి, కాకిగతంలో తీర్థం ఉంది, ఆ నిధికి వస్తా నేను అంటే, నిన్నెట్ల స్వామి మేము నరులము, నిన్ను దేవుని తోలకపోయేదంటే, అప్పుడు ఆయన జానగాని పెద్దనగౌడు ఈయన కట్టని అవతరపు ఉంది లోను ఆ అవతరపు కాటిమయ్య పాలు పిండుతుంది. ఇక్కడ ఉత్త కడవ నిండు కడవ ఉత్త కడవ పెడితే సరితూకం వస్తే నేను కాటిమైన వస్తాను ఎట్లా, లేదంటే లేనట్లా అని ఆయన చెప్తాడు. చెప్తానే అప్పుడు ఆయన మా జానగాని పెద్దనగౌడు అని ఆయన పాలకడవ స్వామిని తలుచుకొని పాలకడవ పిండితే అది నిండు కడవ నిండుతుంది. ఈ కడవ ఉత్త కడవ పెడితే సరితూకం వస్తా అంటే నేను వస్తానని చెప్తాడు ఆయన. చెప్పినప్పటికీ ఆయనను అలా ముగ్గురు జానగాని వారు, గంగిరెడ్డి వారు, చిల్లావారు గంధర్వ ఆయన లోకం పెట్టుకొని స్వామిని దర్శించుకుంటా తోలకొచ్చినాడు ఈ కీలాద్రి పర్వతాన్ని. ఈ కీలాద్రి పర్వతాన్ని తీసుకున్న తర్వాత ఈయన కాటిమ చేసుకొని కాటిమే అని క్షేత్రం మార్చినాడు. మునులు మునీశ్వరులు ఉంటే వాళ్ళందరినీ గవిలేకి అక్కమ్మగారి గృహ చిన్నప్పటి నుండి వచ్చి ఇక్కడ ఆయన వరంలో ఇక్కడ నుంచి నడుస్తుంది. ఇక్కడ ఎవరికన్నా కానీ పుట్టు గొడ్రాలకు కానీ, కళ్ళు లేని వారికి కానీ, చేతులు లేని వారికి కానీ, మతి సున్నితం లేని వారికి కానీ, ఏ వారికైనా కానీ ఇక్కడ నిద్ర చేసి కొంతమంది ఒక్క మండలం అనేది ఒక 45 రోజుల, 90 రోజుల, 21 రోజుల, 3 వారాల, 5 వారాల అట్లని వాళ్ళు నమ్మి ఆయనను తలుచుకొని గుడి తిరిగి రోజు నీళ్ళు మునిగి గుడి తిరిగితే వాళ్ళ కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. పండు పెట్టుకుంటారు, నిమ్మ పండు అనేది చింతల పండు పెడితే పండు వరం ఇస్తే ఆయన కోరికలు అందరికీ అలా తీరడం వల్ల వాళ్ళు ఒక్కొక్కరు ఆ మొక్కుబళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్కటి చేపించినాడు ఆయన. లక్ష కానీ, 2 లక్షలు కానీ, 50,000 కానీ, 10,000 కానీ వాళ్ళ సోమతి బట్టి వాళ్ళ కష్టాలు నెరవేరడం వల్ల చేపించడం వల్ల జరిగింది. ఆ రూపు కూడా ఒక ఆయనే ఆయన కోరిక నెరవేరడం వల్ల ఆ రూపు అక్కడ నుంచి ఇంకా ఆయన ఈ క్షేత్రంలో ఉండి వారి కర్మలు పాపుతున్నాడు. నమ్మి
అంతేకాకుండా ఇప్పుడు ఇక్కడ ఏ ఏ రోజు బాగా జరుగుతుంది స్వామి?
ఇక్కడ జరగడం అంటే ఒక కొంతమంది ఆదివారము అబ్బే వాళ్ళు ఆదివారం నుండి సోమవారం పొద్దున్నే పోతారు. ఆదివారం సోమవారం పొద్దున్నే అబ్బని వారు శనివారం సందకాడు వచ్చి నిద్ర చేసి ఆదివారం పొద్దున్నే పోతారు. అది ఆదివారము బాగా ఈయనకు శ్రేష్టమైన పూజ.
ప్రతి ఆదివారము కూడా
ప్రతి ఆదివారం డైలీ ఆదివారం లేదా
అంతేకాకుండా ఇక్కడ స్వామివారికి ఉత్సవాలు అనేవి ఏ విధంగా చేస్తారు స్వామి?
ఉత్సవాలంటే ఒక శివరాత్రి నాడు, మహాశివరాత్రి నాడు వీళ్ళు ఉద్యానగాని వారు, గంగిరెడ్డి వారు, సిల్లావారు, నల్లప అంకేవారు, నల్లపవారు, ఊరముల వారు, దాసగానిపల్లి మాదిగ వారు వీళ్ళందరూ కలిసి 7 కులాల వాళ్ళు కలిసి అందరూ మహాశివరాత్రి నాడు ఉత్సవాల స్వామిని ఇక్కడ చిల్లారపల్లి ఊర్లో ఉన్నాయి గుర్రాలు, ఆయన స్వామి గుర్రాలు. ఆ గుర్రాలు ఇక్కడ తీసుకొచ్చి మెరవణి చేసి నిప్పుల గుండం దిగి మళ్ళా తీసుకుని అక్కడ పెడతారు.
ప్రతి శివరాత్రికి కూడా,
అది స్వామి ప్రతి శివరాత్రికి విశేషం అది అక్కడ జరగడం వల్ల. ఇక్కడ నుంచి ఇది ఆయన పాదాలు
ఈయన ఇక్కడికి వెలిచడానికి వచ్చినప్పుడు ఏర్పడ్డ పాదాలు స్వామి.
వెలసడానికి ఏర్పడిన పాదాలు.
ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇక్కడ చూడండి స్వామివారు, చూడండి ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా స్వామివారి పాదాలు ఇక్కడ చూస్తున్నారు, జోడి పాదాలు.
ఇక్కడ నిలబడుకొని రెండు పాదాలు ఉన్నాయి. రెండు
స్వామి ఇక్కడికి వచ్చి వెలిచినప్పుడు పడ్డ అచ్చులు అంటండి ఇవి. 3 చోట్ల పన్నాయంట. ఒకటి ఇది, ఇంకా వచ్చి ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇదిగోండి ఇప్పుడు ఇక్కడ కుంకుమ పసుపు పెట్టారు చూడండి ఇక్కడ.
ఇక్కడ
దీని కింద పాదం లోపల ఉంది,
పాదం అనేది లోపల ఉంది. ఈ కట్టాలని ఇలా చేశారు.
దీని కింద స్వామివారి పాదాలు ఉన్నాయంటండి. మూడోది ఇక్కడ అయిపోయిన తర్వాత డైరెక్ట్ ఇప్పుడు చూస్తున్నారు కదా బొగుల్లో స్వామివారు వచ్చి ఇంకా ఇక్కడ స్థిర వెలిశారంట. ఇది స్వామివారి యొక్క చరిత్ర. ఎవరైనా కానీ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అందరిని సెలెక్ట్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని టెంపుల్ వీడియోస్ మీరు చూడాలంటే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అందరిని సెలెక్ట్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. జై శ్రీరామ్.
ఓం శాంతి శాంతి. ఓకేనా?
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Dssdharmavaram. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అని సెలెక్ట్ చేసుకోవాలని కోరుతున్నా. నేను మీ Dssdharmavaram.